ఈరోజు యేసు తిరుహృదయ మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త 19వ అధ్యాయము 31వ వచనం నుండి 37వ వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం. అది పాస్కా పండుగకు సిద్ధపడే రోజు. అందుచే యూదులు పిలాతును, రేపటి విశ్రాంతి దినము గొప్ప దినము, ఆనాడు దేహములు శిలువ మీద ఉండరాదు, కాళ్ళు విరగగొట్టి వారిని దింపివేయుటకు అనుమతి ఇండు అని అడిగిరి. కావున సైనికులు వెళ్ళి యేసుతో పాటు సిలువ వేయబడిన వారి కాళ్లను విరగగొట్టిరి. కానీ వారు యేసు వద్దకు వచ్చినప్పుడు ఆయన అప్పటికే మరణించి ఉండుట చూచి ఆయన కాళ్ళు విరగగొట్టలేదు. అయితే సైనికులలో ఒకడు ఆయన ప్రక్కను బల్లెముతో పొడిచెను. వెంటనే రక్తము నీరు స్రవించెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యేసు తిరుహృదయ మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ప్రేమ, జాలి, కరుణ, దయ కలిగిన వ్యక్తులను హృదయం కలిగిన వ్యక్తులుగా మనం పరిగణిస్తుంటాం. ప్రేమ లేని వారిని, దయలేని వారిని, కరుణ లేని వారిని, జాలి లేని వారిని హృదయం లేని వ్యక్తులుగా మనం గుర్తిస్తూ ఉంటాం. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు యొక్క హృదయము ప్రేమతో నిండి ఉన్నది. ప్రేమ దేవుని నుండి పుట్టింది. దేవుడు ప్రేమ స్వరూపుడు. యేసు ప్రభు మన ఎడల అత్యంత ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి మన కోసం ఆ ప్రభు ఎన్నో త్యాగాలు చేశాడు. మన కోసం ఎన్నో శ్రమలు అనుభవించాడు. మన కోసం ప్రభు తన యొక్క జీవితాన్ని కూడా త్యాగం చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పండుగ సందర్భముగా ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదో అని తెలుసుకుని మనము ఆ ప్రభు యొక్క ప్రేమకు ప్రతి ప్రేమను చూపించటానికి ధ్యానం చేయాలి. ప్రియా మిత్రులారా, తిరుసభలో యేసు తిరుహృదయం ఎడల భక్తి 17వ శతాబ్దంలో మార్గరేత మరియా అనే కన్య ద్వారా వ్యాప్తి చెందింది. యేసు ప్రభు సిలువలో మరణించినప్పుడు సైనికుల్లో ఒకడు బల్లెము తీసుకుని యేసు ప్రభు ప్రక్కలో పొడిచినప్పుడు గాయం ఏర్పడింది. ఆ గాయం నుండి నీరు రక్తము స్రవించింది. ఈ గాయం ఎడల విశ్వాసులు, పునీతులు తిరుసభ ప్రారంభము నుండి భక్తి కలిగి జీవించారు. తర్వాత తిరుసభ మధ్యకాలంలో యేసు తిరుహృదయం ఎడల భక్తిని పెంచిన వారు పునీత బెర్నార్డ్ గారు, పునీత గెట్రూడ్ గారు, పునీత మెటిల్డే గారు. ప్రియా సహోదర సహోదరులారా, 17వ శతాబ్దంలో మార్గరీత మరియకు యేసు ప్రభు దర్శనమిచ్చాడు. మార్గరీత మరియా అనే కన్య ఫ్రాన్స్ దేశంలో పెరిమోనియల్ అనే పట్టణంలో జన్మించింది. ఆమె యేసు ప్రభు ఎడల ఎంతో భక్తి ప్రపత్తులతో జీవించింది. ముఖ్యముగా యేసు తిరుహృదయం ఎడల ఎంతో భక్తిని చూపించినది. అందుకనే యేసు ప్రభు ఆమెకు 3 సార్లు దర్శనమిచ్చాడు. ఒక దర్శనంలో ఆమె ప్రభు యొక్క హృదయము మండటం చూసింది.
మండే హృదయము, మండే హృదయము చుట్టూ ముండ్ల కిరీటము, ఆ హృదయం పైన సిలువను చూసింది. ప్రభు తన హృదయం వైపు చూపిస్తూ తన తిరుహృదయం ఎడల భక్తిని వ్యాపకం చేయమని ఆదేశించి ఉన్నారు ప్రియామిత్రులారా. అందుకనే 9వ భక్తినాథ పాపు గారు 1856వ సంవత్సరంలో విశ్వలేఖ రాస్తున్నారు. విశ్వవ్యాప్తముగా ఉన్న కథోలికలందరూ కూడా యేసు తిరుహృదయ మహోత్సవాన్ని కొనియాడాలని. ఆనాటి నుండి నేటి వరకు ఈ పండుగను అత్యంత వైభవముగా మనం కొనియాడుతున్నాం. మార్గరీత మరియా చూసిన దృశ్యములో యేసు ప్రభు యొక్క హృదయము అగ్ని జ్వాలల చేత మండుతుంది. అగ్ని ప్రేమకు చిహ్నంగా ఉంది. యేసు ప్రభు తన యొక్క బహిరంగ జీవితంలో ప్రజల ఎడల దయను, ప్రేమను, కనికరాన్ని చూపించి ఉన్నాడు. రోగులకు స్వస్థతను దయచేసి ఉన్నాడు. ఇబ్బందులతో, ఇక్కట్లతో బాధపడే వారికి తన యొక్క ప్రేమను చూపించి ఉన్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయములో యేసు ప్రభు ప్రజల ఎడల జాలిని చూపించాడని మనం చదువుకుంటున్నాం. కాపర్లేని గొర్రెల వలె ఉన్న ప్రజలను చూసి ఆ కరుణామయ కడుపు తరుక్కుని పోయెను అని చదువుకుంటున్నాం. మత్తయి సువార్త 15వ అధ్యాయములో యేసు ప్రభు ఆకలిగొని ఉన్న ప్రజలను చూసి జాలిపడ్డాడు అని చదువుకుంటున్నాం. ఈ ప్రజలు 3 రోజుల నుండి ఇక్కడే ఉన్నారు. వీరు తినటానికి వారి వద్ద ఏమీ లేదు. వారు మార్గ మధ్యములో అలసి సలసి పడిపోతారేమో, ఫస్తుగా వారిని పంపించటం నాకు ఇష్టం లేదు అని ప్రభు వారి యెడల జాలిపడి వారికి అద్భుతమైన రీతిలో ఆహారం ఒసగి ఉన్నాడు. ప్రియామిత్రులారా, యోహాను సువార్త 11వ అధ్యాయములో యేసు ప్రభు యొక్క హృదయము ద్రవించెనని చదువుకుంటున్నాం. లాజరు మరణించినప్పుడు మార్తా మరియమ్మలు బోరున విలపించి ఉన్నారు. చేరిన ప్రజలందరూ కూడా ఏడుస్తున్న తరుణములో ప్రభు కంటతడి పెట్టాడు. ఈ విధంగా ప్రభు తన యొక్క బహిరంగ జీవితంలో తన యొక్క అపారమైన ప్రేమను కనబరిచి ఉన్నాడు. ప్రభు నిరంతరము తన ప్రేమను మనకు చూపిస్తున్నాడు. కాబట్టి ఆ ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనము అర్థం చేసుకోగలగాలి. మార్గరీత మరియ చూసిన దృశ్యములో మండే హృదయం చుట్టూ ముండ్ల కిరీటం కూడా చూసింది. ఈ ముండ్లు మన పాపానికి చిహ్నంగా ఉన్నాయి. మన పాపాల చేత ప్రేమతో నిండిన హృదయాన్ని మనం గుచ్చుతున్నాం. ఆ ప్రభుని మనము బాధకు, వేదనకు గురి చేస్తున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు మనలను దీవించటానికి, మనకు సహాయం చేయటానికి ఎల్లవేళలా సిద్ధముగా ఉన్నాడు. కానీ ప్రభు యొక్క ప్రేమను తిరస్కరిస్తున్నాం. మన యొక్క పాప జీవితం ద్వారా మన ద్వేషము, స్వార్థము, అసూయ, పగ వల్ల ప్రభుని మనం ద్వేషిస్తున్నాం. మరి ఈ రోజున యేసు తిరుహృదయ మహోత్సవాన్ని జరుపుకున్న తరుణంలో ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదో అని అర్థం చేసుకోవాలి. మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి.
హృదయ శుద్ధి కలిగి జీవించటానికి ప్రయత్నం చేయాలి. మన జీవితాన్ని తిరుహృదయానికి అంకితం చేసుకోవాలి. మన కుటుంబాన్ని తిరుహృదయానికి అంకితం చేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క హృదయం వలె మన హృదయం కూడా ప్రేమ చేత నింపబడాలి. యేసు ప్రభు చెప్తున్నాడు, నా నుండి నేర్చుకోండి అంటున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము 29వ వచనంలో ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. భారమచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకోండి అంటున్నాడు. మనము ప్రభు నుండి నేర్చుకోవాలి. ప్రభు ఏ విధంగా అయితే ఈ లోకములో ప్రజలను ప్రేమించాడో అదే విధముగా మనం ప్రేమించటానికి, దైవ మానవ ప్రేమ కలిగి జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, ఈ రోజున యేసు తిరుహృదయ మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. మా హృదయాన్ని శుద్ధి చేసుకునే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. మా హృదయంలో ఉన్న కుళ్ళు కుతంత్రాలను తీసివేయండి. మా హృదయంలో ఉన్న స్వార్థము, అసూయ, ద్వేషం, పగను తీసివేయండి. మా హృదయాన్ని ప్రేమతో నింపమని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఎవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరి యొక్క దీన విన్నపాలనికి సమర్పిస్తున్నాం. మీ చిత్తమైతే మా మొరను ఆలకించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమేన్.